హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే మాటలు కాదు. ఈ టైంలో అప్పు చేసి మరీ అల్లుడిని గొలుసుకున్నాడు అంటే ఏదో జరిగే ఉంటుంది. పైగా రెండు కాసులు గొలుసుకున్నాడు. అక్కకి కూడా చెప్పలేదు. అసలేం జరిగి ఉంటుంది అని మనసులోనే అనుకున్నాడు సుబ్బు. సుభాష్ నెంబరు పంపించడంతో సూర్య వాట్సాప్ ఓపెన్ చేసి మహా నెంబర్ సేవ్ చేసుకుని డీపీ చూశాడు. ఇరువైపులా సుభాష్, విమల, మధ్యలో ఎంతో అందంగా నవ్వుతున్న మహా. ఆ పిక్లో మహా ఎంతో అందంగా ఉంది. కాస్త చబ్బీగా కూడా ఉండేసరికి సూర్యకి ఆ పిక్ బాగా నచ్చి సేవ్ చేసుకున్నాడు. కానీ అంతలోనే కోపం వచ్చింది. ఆ రోజు అడిగితే వాళ్ళ నెంబర్ ఇచ్చింది. తనకి ఫోన్ ఉందన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదు మనసులోనే అనుకున్నాడు చాలాసేపు. మహాకి ఫోన్ చేయలేదు. స్నానం చేసి రెడీ అయి బయటికి వచ్చాడు సూర్య. అప్పటికే వేడివేడిగా అన్నం, చికెన్ ఫ్రై, రసం రెడీగా పెట్టింది సుజాత. చిన్న చిన్న ఆకలి అన్నావు కదా, నీకు ఇష్టమని చికెన్ ఫ్రై చేశాను తిను అని ప్లేట్లో అన్నీ వడ్డించి ఇంకో కర్రీ వండటం అవ్వలేదు సూర్య. పర్లేదు వదిన, రసం ఫ్రై చాలు అని స్థిమితంగా తినటం మొదలుపెట్టాడు. ఒక్కొక్కరు బయటకు వచ్చి భోజనం దగ్గర కూర్చున్నారు. సుజాత, వినిత ఇద్దరూ అందరికీ వడ్డించి వాళ్ళు భోజనం చే పెట్టుకున్నారు. తింటున్నాడు కానీ సూర్య ఆలోచన అంతా మహా మీదనే ఉంది. ఫోన్ నెంబర్ అడిగితే వాళ్ళ నాన్నది ఇవ్వటం తనకి అది నచ్చలేదు. రే సూర్య, ఏంటి నాన్న? పొద్దున్న తొందరగా లేవాలి. నువ్వు ఇప్పుడు భోజనం చేసి పాలకేంద్రం అన్నయ్య ఉన్నాడు కదా, ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళి రేపటికి ఐదు లీటర్లు పాలు కావాలని చెప్పు. అంతేకాదు పెళ్లి రోజుకి యాభై లీటర్లు పాలు కావాలి. ముందుగా చెప్తేనే మనకి ఆ టైంకి ఇస్తారు. నీతో పాటు బావని తీసుకుని వెళ్ళు అని వీరేశం అనగానే సూర్య తలూపాడు. విష్ణుతో కలిసి పాలు విషయం మాట్లాడి ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అయింది. ఏదైతే అది అయిందని టెర్రస్ పైకి వచ్చి మహాకి కాల్ చేశాడు. కానీ మహా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సుభాష్ రావడంతో బయట హాల్లో భోజనం తింటుంది. మహా ఇంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సూర్య ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. భోజనం చేసి రూమ్కి వచ్చిన మహా ఫోన్లో మిస్డ్ కాల్స్ చూసి ఆశ్చర్యపోయింది. నాన్న చెప్పారు కదా సూర్య గారికి నా నెంబర్ ఇచ్చారని, బహుశా ఇది ఆయన నెంబర్ అయి ఉంటుంది అనుకుని వెంటనే సూర్య నెంబర్కి కాల్ చేసింది. రెండు రింగులకే ఫోన్ లిఫ్ట్ చేశాడు సూర్య. హలో మహా. సూర్య గారు. ఆమె మాటల్లో ఎక్కడ లేని ఆశ్చర్యం, కంగారు. ఫోన్ నెంబర్ నీదేనా? డైరెక్ట్ పాయింట్కి వచ్చాడు సూర్య. నాది కాదండి, ఇంట్లో నెంబర్ ఇది.
ఎక్కువ ఫోన్ ఇంట్లోనే ఉంటుంది. అంటే నేను ఫోన్తో ఉండను. ఈ ఫోన్కి చేస్తే అమ్మ వాళ్ళ బంధువులు చేస్తారు అంతే. నాకు పెద్దగా ఫ్రెండ్స్ ఎవరూ లేరు కదా అంది.
ఆ రోజు నేను నెంబర్ అడిగినప్పుడు నువ్వు ఇందులో నెంబర్ అయినా ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకో తెలియదు మరి మీరు ఫోన్ నెంబర్ అడగగానే భయం వేసింది. ఆ కంగారులో నాన్నకి ఫోన్ చేయటం చేయండి అన్నాను. నెమ్మదిగా అంది.
సరే ఉంటాను.
విసుగ్గా అన్నాడు. ఎందుకో తెలియదు చిరాగ్గా ఉంది సూర్యకి. మళ్ళీ మళ్ళీ నెంబర్ అడగగానే ఎలా ఇవ్వగలరు? నాకంటూ ఫోన్ లేదు. పైగా మీరు నిశ్చితార్థం నాడు అసలు మాట్లాడలేదు. భోజనం చేస్తూ నెంబర్ అడిగారు. ఎలా మిమ్మల్ని అర్థం చేసుకోను సూర్యగారు?
మిమ్మల్ని
తను అడగాలి అనుకున్నది అడిగింది మహా.
కాస్త ధైర్యంగానే
ఓహో అంటూ మౌనం వహించాడు. ఈ ఇవ్వకుండా నాన్న కోపం వచ్చిందా మీకు?
నెంబర్ ఇవ్వకుండా నెంబర్ ఇచ్చానని
అన్నాడు. సారీ అండి, ఆ టైంకి నాన్న నెంబర్ ఇవ్వాలని అనిపించింది, ఇచ్చాను.
అండి.
ఇకపై ఈ ఫోన్ నా దగ్గరే ఉంచుకుంటాను. అతని కోపం చల్లార్చే ప్రయత్నం చేసింది మహా. It's okay మావయ్య, it's okay. కావాలని వచ్చారా? ఎదురుగా అడిగాడు. అర్థం చేసుకునే మనసు సూర్యకి ఉంది. ఏ విషయంలోనూ తొందరపడి మాట్లాడడు. ఎంత కోపం వచ్చినా క్షణకాలం ఆలోచించే మాట్లాడతాడు. కానీ నోరు జారాడు సూర్య. వచ్చారండి, ఇప్పుడే భోజనం చేశారు.
చేశారు.
అందుకే మీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
అంది.
నాన్నగారు నీతో ఏమన్నా చాలా మందికి కబుర్లు చెప్పాం, అందుకే ఆలస్యమైంది అన్నారు.
ఏమన్నా చెప్పారా? చాలా
అంతే, ఇంకా పెళ్లి విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఏమన్నారు సూర్యగారు అలా అడిగారు? మామూలుగానే అడిగారు. భోజనం చేశావా? చేశాను. అత్తమ్మ నాకు ఇష్టమైన ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్, పళ్ళు పంపించింది సూర్యగారు ఆనందపడుతూ చెప్పింది.
పళ్ళు ఆనందపడుతూ
ఎక్కువ మహా మాట్లాడడానికి కారణం వాళ్ళ వదినలే. సూర్యకి మొహమాటం ఎక్కువ కాబట్టి నువ్వే కలుపుకొని పోవాలని ముందుగానే మహాకి ట్రైనింగ్ ఇచ్చారు.
చెప్పే
పైగా వాళ్ళ చిన్న వదిన కూడా సలహాలు ఇవ్వటంతో భయంగా ఉన్నా ధైర్యంగా సూర్యతో మాట్లాడుతుంది. అవునమ్మా, పంపించిందా? అవును, అమ్మ పంపించిందా? నాకు అసలు చెప్పాలనే లేదు. రాగానే వాళ్ళు ఇంకా వంట పనిలో పడ్డారు అన్నాడు. ఫోన్ చేసి అత్తమ్మతో మాట్లాడాను అండి. ఇంతకీ కర్రీ ఏం వండారు? నవ్వుతూ అడిగింది మహా. చికెన్ ఫ్రై, రసం వదిన వండింది. మా పెద్ద వదిన వంట బాగా చేస్తుంది. అవునా అండి. ఆ అవును. నువ్వు వంట చేస్తావా? ఆ చేస్తాను అంది నవ్వుతూ. సూర్యకి తెలియదు కదా వంటల్లో మహా నెంబర్ వన్ కానీ గుడ్.
గుడ్.
ఇంకేంటి విషయాలు అని మాటలు కలిపాడు.
ఇంకేంటి విషయాలు?
గొలుసు విషయం మహాని అడగాలని అనుకోలేదు సూర్య. అది
నేరుగా సుభాష్తోనే మాట్లాడుకున్నాడు.
మాట్లాడుకున్నాడు.
పావుగంట వరకు మహాతో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు.
పావుగంట వరకు
ఫోన్ పక్కన పెట్టిన మహాకి ఏదో తెలియని ఆనందం.
మహా.
ఆ ఆనందంలో తనకి వెంటనే నిద్ర పట్టేసింది. నేను ఎవరికి చెప్తానండి? ఒట్టు కూడా వేయమంటున్నారు. అంటే నా మీద నమ్మకం లేదా? కాస్త కోపంగానే అడిగింది విమల. ఎందుకో గొలుసు విషయం భార్య దగ్గర దాచడం కరెక్ట్ కాదని అతని మనసుకి అనిపించి విమలతో విషయం చెప్పాలని డిసైడ్ అయ్యాడు. నీ నోటి దురద నాకు తెలుసు కదా, అందుకే మాట ఇవ్వు అంటున్నా. ఎప్పుడూ లేనిది ఒట్టు వేయించుకుంటున్నారంటే నాకు తెలియకుండా మీరేదో చేశారు. అవునా? సూటిగా అడిగింది విమల. ఆ అవును. ఏం చేశారండి? మన అల్లుడికి గొలుసు కొన్నాను బెడ్ మీద కూర్చొని స్థిమితంగా చెప్పాడు సుభాష్. ఆ మాటకి షాక్ అయింది విమల. ఏంటి గొలుసు కొన్నారా? కానీ ఎప్పుడు ఎలా కొన్నారు? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగింది. ఆగు, ఈ మాత్రమే వద్దు అనేది ఈ విషయం కానీ
మీ అక్కా చెల్లెళ్ళకి
ఊదావా నిన్ను మామూలుగా కొట్టను కాస్త
సీరియస్గానే అన్నాడు సుభాష్.
తన భార్య మనస్తత్వం తెలిసి. నేను ఎందుకు చెప్తానండి? ఒట్టు వేశాక కూడా ఎలా చెప్తాను? బాధగా అంది ఎప్పుడూ లేనిది సుభాష్ కోపం చూసేసరికి. ఇటురా అని విమల చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. గొలుసు గురించి అన్ని విషయాలు చెప్పాలని.